నమస్తే, welcome to our channel. Parakamani కేసులో నిందితులతో కుమ్మక్కైన పోలీసులు ఎవరు, మరి ఆ పోలీసులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏపీ హైకోర్టు ఆదేశించిన సంగతి మనకి తెలిసిందే. మరి ఆ దిశగా సిఐడి అధికారులు అడుగులు వేయడం, మరి ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి పోలీసులు ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
పరకామణి చోరీ కేసు, మరి చాలా చిన్న చోరీ కేసు అన్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మరి ఈ కేసులో నిందితుడికి సహకరించిన పోలీసులు ఎవరు, అసలు రాజీ చేయడానికి ప్రేరేపించిన పోలీస్ అధికారులు ఎవరు, అసలు ఈ కేసును నీరు కార్చేందుకు ప్రయత్నించిన అధికారులు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, వారిపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం, మరి ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ సాగుతున్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. మరి కొందరి పేర్లు కూడా బయటకు వచ్చాయని చెప్తూ ఉన్నారు. మరి ఆ పోలీస్ అధికారుల పేర్లు ఏంటి, ఎవరెవరు ఉన్నారంటారు?
అంటే మీరు అన్నట్టుగా చిన్న చోరీ, కానీ ఐదుగురు పోలీసులు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు కదా? తిరుపతి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి, తర్వాత చంద్రశేఖర్, తర్వాత చూసుకుంటే లక్ష్మీ నరసింహ, తర్వాత పరమేశ్వర్ రెడ్డి, ఇట్లా మొత్తం ఒక ఐదుగురు. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మొత్తానికి కేసు ఎలా నీరు కార్చాలి, కేసు నమోదు చేయకుండా ఒకళ్ళు, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలేసిన వాళ్ళు ఒకళ్ళు, కుటుంబ సభ్యులతోటి మాట్లాడి వదిలేసిన వాళ్ళు ఇంకొకళ్ళు, ఇలాగ ఈ కేసు మొత్తం వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు డీల్ అంటే డీల్ చేశారు. సో ఇవాళ చూసుకుంటే కనుకైతే వీళ్ళందరినీ కూడా సిబిఐ విచారించింది. సో జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే కేసు ముందుకెళ్లకుండా లోక్ అదాలత్లో లోక్ అదాలత్లో వాళ్ళు రాజీ చేసుకునేలాగా చేశారు. తర్వాత ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి ఒకళ్ళు, ఇట్లాగా ఎవరికి వాళ్ళు కేసు ముందుకు సాగకుండా చేశారు. అంటే ఎక్కడా కూడా నేరస్తుడిని పట్టుకుని కేసు ముందుకెళ్ళేలాగా ఎవడూ చూడలేదు. మరి దీని మీద ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏమంటారు? ఎందుకంటే చిన్న కేసు, తొమ్మిది నోట్లు, డెబ్బై రెండు వేలు, పద్నాలుగు కోట్లు, ఈ డైలాగ్ మాత్రం బాగా పాపులర్ అయింది, ఏదో సినిమా డైలాగ్లా. కాబట్టి అసలు పరకామణి అనేది ఎంత పెద్ద నేరం, అది కూడా అసలు ఇక్కడ నేను ఇంకొకటండి, మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా చిన్న పెద్ద కాదు, వెంకటేశ్వర స్వామికి సంబంధించి మీరు ఒక్క రూపాయి తీసుకున్నా కూడా దానికి చాలా విలువ. మీకు మామూలుగా అయితే మీకు తెలుస్తుంది, ఇళ్లల్లో మొక్కు ఏంటి సారీ ఇళ్లల్లో మనందరం కూడా ముడుపు కట్టే వాళ్ళు ఉంటారు, రూపాయి నాణ్యంతో ముడుపు కడతారు. అంటే ఆ రూపాయికి అంత విలువ. అక్కడ రూపాయి కట్టినా కూడా దేవుడికి అది కోటి రూపాయలతో సమానం కావచ్చు, లేదు వెల కట్టలేనిది కావచ్చు. ఆ రూపాయికి ఆయన మనం కోరుకున్నవన్నీ చేస్తాడు.
అందుకని ఆయన ఆపద మొక్కులవాడు అనేది. సో అలాంటి వెంకటేశ్వర స్వామితోటి మీరు ఆటలాడుకున్నారు. ఇవాళ కూడా ఎవరు అంటూ ఉన్నారండి, రాజశేఖర రెడ్డి హయాంలో విగ్రహాలు చోరీ అయ్యేవాటి కదండి, అంతకుముందు ఆయన, నేను నన్ను విగ్రహాలు చోరీ అయ్యేవో లేవో నాకు తెలీదు, ఆయన ఏడు కొండలతో పెట్టుకున్నాడు, ఏడు కొండలు కాదు రెండు కొండలే అని ఏదో దానికోసం వెళ్తూనే ఆయన మరి ఆ దేవుడి అనుగ్రహానికో ఆగ్రహానికో పాత్రుడయ్యాడు ఆయన. అందుకని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక తప్పిదం కాదు, మీకు పరకామణి అనేదే కాకుండా కల్తీ నెయ్యి కావచ్చు, కల్తీ నెయ్యితో చేసిన లడ్డూలు పంచడం కావచ్చు, పరకామణి చోరీ కావచ్చు, ఇది నూట ఇరవై కోట్ల ఇంకా ఎక్కువ మనకు తెలీదు, పట్టు వస్త్రాలు కావచ్చు, గోవిందరాజస్వామి దేవాలయానికి సంబంధించి బంగారు తాపడంలో తిన్న యాభై కో యాభై కేజీలు వంద కేజీలు, అది ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. కాబట్టి ఈ పాపాలన్నిటికీ శిక్ష ఏంటి అంటే ఇప్పుడు పదవి పోవడం ఒకటేనా పనిష్మెంట్ కాదు కదా. ఇప్పుడు పదవి పోయినా బుద్ధి రాలేని వాళ్ళకి ఏం చేస్తాం? అందుకని పరకామణి చోరీ చిన్న చోరీ అన్నందుకు దేవుడు ఏ పెద్ద శిక్ష వేస్తాడు ఎవరికి? వైసీపీ వాళ్ళకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి. ఇవాళ ఐదుగురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు పోలీస్ ఆఫీసర్స్, వాళ్ళు కూడా ఎవరు? జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసిన వాళ్ళు. రెండోది ఏంటంటే నిన్నను బావిలో దూకమంది రోజా పోలీస్ ఆఫీసర్లు, మీరందరూ ఏంటి పోలీసులా మీరు, అసలు మీరంతా కూడా పచ్చ షర్ట్లు వేసుకున్నారు, పచ్చ బ్యాచ్కి పనిచేస్తున్నారని. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏం చేస్తుంది రోజా? వాళ్ళ జగనన్నని ఏం చేస్తుంది? ఏ బావిలో తోస్తుంది? రాయలసీమ తీసుకెళ్ళి రాయలసీమ బావిలో తోస్తుందా, లేకపోతే నగరి బావిలో తోస్తుందా? ఆవిడ చెప్పాలి. మరి ఇన్ని తప్పులు చేశాడు కదా. ముఖ్యంగా అసలు పరకామణి చిన్న చోరీ అన్నందుకు ఇవాళ రోజా గారు ఏం చేస్తారో చెప్పాలి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు కదా. అందులో ఆవిడ కూడా రాయలసీమకు చెందిన వ్యక్తి, ముఖ్యంగా తిరుపతికి చెందిన ఆవిడ. మరి వెంకటేశ్వర స్వామి దగ్గరికి ప్రతి మంగళవారం వెళ్ళి ఓ పాతిక ముప్పై మందిని వేసుకుని వాళ్ళ దగ్గర లక్షల లక్షలు తింది కదా దేవుడి సొమ్ము. అందుకని తిన్నందుకు ఆవిడకి దేవుడు ఏ పనిష్మెంట్ ఇస్తాడు? అందుకని నేను అనేది ఏంటంటే డబ్బు సంపాదనే ధ్యేయంగా రాజకీయ నాయకులు ఉండాలా. మీరు ప్రజల కోసం వచ్చారు, ప్రజల గురించి ఎందుకు ఆలోచించరు? ఇది చాలా ముఖ్యం.
మీరన్నట్టుగా మేడం పోలీస్ వ్యవస్థ మొత్తం కూటమికి పనిచేస్తుంది, తొత్తులుగా వ్యవహరిస్తున్నారని రోజా గారు చెప్పారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే పరకామణి కేసులో మనం చూస్తున్నాం లిస్ట్ అంతా కూడా పోలీసుల నేమే వస్తుంది. అంటే ఏ విధంగా చూడాలి? పోలీసులు కూడా రాజకీయాలకు, రాజకీయ నాయకులకు తలొక్కి వాళ్ళ డ్యూటీని ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్, ఏ విధంగా చూడాలంటే?
కరెక్ట్ కాదని చెప్తున్నామండి. మొత్తం రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్యలో ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఏ రకంగా జగన్ మాట విన్నారు, ఏ రకంగా వైసీపీలో వైసీపీ కొమ్ము కాసి వాళ్ళు ఒక జతల్మాని కేసు కావచ్చు, జతల్మాని గారు జత్వానీ కేసు కావచ్చు, మరొకటి కావచ్చు, మనం చూసాము.
కాదంబరి జత్వాని
కాబట్టి ఇవాళ రోజా చెప్పాలి ఎవరు తొత్తులుగా మారారు, అసలు పదాలేంటి. ఒక రాజకీయ నాయకురాలుగా ఉండి ఆవిడ ఒక ఎమ్మెల్యేగా పనిచేసి, ఒక మంత్రిగా పనిచేసి, నేను అనేది ఏంటంటే ఫస్ట్ భాష చాలా ముఖ్యమండి మనిషికి. ఇప్పుడు గొప్ప కోసమో లేకపోతే పది మంది వినాలనో బూతులు మాట్లాడతానంటే నిన్ను కూడా అలాగే తిడతారు వాళ్ళు. సి మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవటంలో వస్తుంది. నేను మిమ్మల్ని మీరు అంటే మీరు నన్ను మీరు అంటారు. నేను మిమ్మల్ని ఏదో తిట్టాను అనుకోండి, మీరు దానికి రెట్టింపు నన్ను తిడతారు. అది కాదు కదా సంస్కారం. అంటే నేను అనేది ఏంటంటే మనకి ఉపాధ్యాయులు ఎంత ముఖ్యమో విద్య నేర్పేవాళ్ళు, రాజకీయ నాయకులు కూడా అంతే ముఖ్యం. రాజకీయ నాయకులను ఎందుకు అనుకుంటున్నాం మనం? ఒక చక్కటి పరిపాలన అందిస్తారు, వాళ్ళ వాళ్ళ ప్రాంతాలను వాళ్ళు బాగా చూసుకుంటే, అంటే గ్రామాలు బాగుంటే జిల్లాలు బాగుంటాయి, జిల్లాలు బాగుంటే పట్టణాలు, పట్టణాల నుంచి రాష్ట్రం బాగుంటుందని. కానీ మీరు ఆదిలోనే మీరు బూతులు నేర్పించటం, అక్రమాలు చేయటం, అవినీతులు చేయటం చేస్తూ ఉంటే, అంటే రూట్ లెవెల్ నుంచి ఇది ఇట్లా ఉంటే ముఖ్యమంత్రి స్థాయికి వచ్చేసరికి అది ఏ స్థాయికి వెళ్తుంది? అందుకని నేను అనేది రోజా గారు మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడాలి. ఇవాళ తిట్టడం పరమావధిగా పెట్టుకోకండి. మీరు విపక్ష నేతగా ఉన్నారు, మీరందరూ కూడా విపక్షంలో ఉన్నారు. కాబట్టి విపక్షంలో ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? చెడు కాదు మాట్లాడడం, లేదు తిట్టడం కాదు. పోలీస్ అధికారులు నిజంగా తప్పు చేస్తే మీరు ఇదిగోనండి పలానా అధికారి తప్పు చేశాడు అని చూపించండి. అంతేగాని ఊరికే మీరు ఒక జనరల్ స్టేట్మెంట్ ఇచ్చేసి వీళ్ళందరూ పచ్చ షర్ట్లు వేసుకున్నారు, లేకపోతే పచ్చ చొక్కాలు వేసుకున్నారు, పచ్చ బ్యాచ్కి పనిచేస్తున్నారు, అది కాదు కదా. See that is that shows your ఏమనాలి, మీకు ఉండే అసహనాన్ని చూపిస్తుంది అది. అది చాలా తప్పు. అంటే మీకు పదవి లేదు అనే బాధ మీలో కనిపిస్తుంది, అది కాదు మీరు చూపించాల్సింది. మీకు అసలు పరిపక్వత వచ్చి ఉంటే ఇట్లా మాట్లాడరు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అయినా, లేదు రోజా అయినా, మరొకళ్ళైనా ఈ పరకామణి కేసులో ఇన్వాల్వ్ అయినా ఈ పోలీసుల గురించి ఏం చెప్తారు? ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వటం ఏంటి, వదిలిపెట్టడం ఏంటి, ఇది ఏ రకంగా అసలు సబబు అని మనం అడుగుతున్నాం. రవికుమార్ని మీరు ఎందుకు శిక్షించలేదు? ఎందుకు ఆస్తి వెనక్కి రాయించుకున్నారు? పద్నాలుగు కోట్లు రాయించుకున్నారా? నూట ఇరవై కోట్లు మీరు తీసేసుకుని పద్నాలుగు కోట్లు అతని చేత దేవుడికి ఇప్పించారా? అప్పుడు అతని పాపం పోయినట్టేనా, మీకు కొత్త పాపం చుట్టుకున్నట్ట? ఇది వాళ్ళు చెప్పారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.